అయ్యగారు ఇంట్లో బ్రహ్మని అమ్మ డబ్బులు సంపాదిస్తే నాన్నగారు నేను ఖర్చు పెడతాం. ఇప్పుడు మీరు ఒక స్టేట్మెంట్ చెప్పారు, మహిళలు కాకుండా మాకే ఇవ్వాలని. అది చెప్తే మళ్ళీ నాకు ఇంట్లో ఇబ్బంది స్వామి. నేను మహిళల పట్ల పక్షపాతిని. కానీ మీరు అన్నట్టు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి మెరుగైన సబ్సిడీ అందజేయాల్సిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. నేను మీ అందరూ చెప్పదలుచుకుంది ఒకటి, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో మీకు ఒక తెల్ల కాగితం ఇస్తాం. ఆ కాగితంలో మీకు ఎలాంటి ఇన్సెంటివ్స్ కావాలో రాసివ్వండి. దాని కింద మీరు నాకు ఒక హామీ ఇవ్వాలా, ఎంతమందికి ఉద్యోగాలు మీరు కల్పిస్తారు, ఎంతమందికి ఉపాధి కల్పిస్తారు. ఆ ఒక్క విషయం పైన నేను మిమ్మల్ని హెరాస్ చేస్తా. ఇంకా నేను వేరే విషయాలు దేని మీ జోలికి రాను. మీరు 100 మందికి ఉద్యోగాలు కల్పిస్తారంటే ఎప్పుడు కల కల్పిస్తారు, ఎప్పుడు కల కల్పిస్తారు, ఎప్పుడు కల కల్పిస్తారని నిరంతరం మిమ్మల్ని వెంటాడతా. అది అలాంటి పాలసీ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఈరోజు నిజంగానే ఒక ఆంధ్రుడుగా బాధపడుతున్నా, ఒక ఆంధ్రుడుగా తలదించుతున్నా. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు Andhra Pradesh ఎడిషన్ పేపర్ తీసుకోండి, ఏ పత్రిక అయినా ఎక్కడ చూసినా దాడులే. ఈ దాడి జరిగింది. పక్క రాష్ట్రం పేపర్ చదవండి, మంత్రి దుబాయ్కి వెళ్ళి ఏకంగా ఆక్వా ఇండస్ట్రీని వాళ్ళ రాష్ట్రానికి తీసుకొచ్చేదానికి 1000 కోట్ల రూపాయల పెట్టుబడి కోసం ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎవరండి నష్టపోయేది? మనం. ఎవరండి నష్టపోయేది? మన పిల్లలు. ఈ ముఖ్యమంత్రి వల్ల 5 సంవత్సరాలు కాదు కదా, 30 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళాం. ఒక పక్కన కేసులు, పొద్దున్న నాకు బాధేసింది. ఇంకో పక్కన ఫోన్ తీస్తే చూస్తే ఏంటిది, ఒకప్పుడు అన్ని పరిశ్రమలు మన రాష్ట్రానికి వచ్చేది. 1000 కోట్ల పెట్టుబడి అండి ఆక్వా రంగంలో. అది ఎంత పెద్ద పెట్టుబడో మీకు అర్థమవుతుంది ఆక్వాలో ఉన్న వాళ్ళకి. 1000 కోట్లు అంటే చాలా డబ్బులు. అది కార్ ఫ్యాక్టరీ కాదు, ఆక్వా ఎండ్ టు ఎండ్ తీసుకొస్తున్నారంట. దానివల్ల నష్టపోయేది మనం. అదే కానీ బాబు గారు ఉంటేనా పోరాడి పోరాడి పక్క రాష్ట్రాలతో ఆ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ తీసుకొచ్చేవారు. దానివల్ల చాలా మంది యువకులకి ఉద్యోగాలుగా దొరికేది.
నా గుర్తు ఆనాడు కియా తీసుకొచ్చేదాకా ఎంత పోరాడారండి. రే టీసీఎల్ టీవీలు తయారు చేసే కంపెనీ నేను ఇక్కడ రేణిగుంట తీసుకొచ్చినాక ఎంత పోరాడు నాకు తెలుసు. అన్న, మన జిల్లాకి డిఫెన్స్ కంపెనీ రావాల్సి వచ్చింది. అది ఎవరి కంపెనీ మీకు బాగా తెలుసు, చెప్పమంటారా? మాజీ శాసనసభ్యులు శివ గారి కంపెనీ వెమ్ టెక్నాలజీస్. ఆనాడు పోరాడి పోరాడి వాళ్ళకి భూమిలో సమస్య ఉంటే కూడా నేను అమర్నాథ్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడి ఇప్పించా. ఎందుకు? దేశంలో 3 కంపెనీలకి మిసైల్స్ తయారు చేసాం పర్మిషన్ ఉంటే దాంట్లో అదొక కంపెనీ. ఆ కంపెనీ మన జిల్లాకు వస్తే డిఫెన్స్ ఎకో సిస్టమ్ ఏర్పడుతుంది, ఉభయ గోదావరి జిల్లాలో పిల్లలకి మంచి ఉద్యోగాలు వస్తాయి, స్పిల్ ఓవర్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని నేను అనుకున్నా. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెమ్ టెక్నాలజీస్ తరిమేశారు. ఎక్కడ పోయారు వాళ్ళు? Telangana కు పోయారు. అక్కడ ఏం చేశారు? ఎర్ర కార్పెట్ వేశారు, పరిశ్రమ తీసుకొచ్చారు, అక్కడ పెట్టుబడి పెట్టారు, ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. ఫేజ్ 2 1000 కోట్ల పెట్టుబడి ఇప్పుడు ఆ కంపెనీ అక్కడ పెడుతుంది. ఎవరన్నా నష్టమైంది? మనం. ఎవరు నష్టమైంది? మన పిల్లలు. నిజంగానే ఒక ఆంధ్రుడిగా బాధపడుతున్నా. ఇవన్నీ నేను తర్వాతనే నేను yuvagalampadayatra ప్రారంభించాను. యువత మాట్లాడాలి, భయపడతాం కాదు, ధైర్యంగా రోడ్డుపైకి రావాలి. ఎందుకంటే మనం నష్టపోతున్నాం. ఈ భూమిపైన లోకేష్ కాదు శాశ్వతం, జగన్ శాశ్వతం కాదు, ఆంధ్ర రాష్ట్రం శాశ్వతం. ఒక్కసారి రాష్ట్రం వెనకబడితే మళ్ళీ ముందు తీసుకొచ్చేదాన్ని చాలా కష్టపడాలి. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. అందుకేనా మెరుగైన పాలసీ తీసుకొస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆల్రెడీ ఆంధ్రాలో నివసిస్తున్న ఆంధ్రులకి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టమంటే చాలా తేలికైన పని ఇప్పుడున్న పరిస్థితుల్లో. పక్క రాష్ట్రాల్లో పక్క దేశాల్లో ఉన్న వాళ్ళు వస్తారో లేదో దేవుడికి తెలియాలి. కానీ మనోళ్ళని ఒప్పించి పెట్టుబడి పెట్టించి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం చాలా తేలికైన పని ఇప్పుడున్న పరిస్థితుల్లో. తప్పనిసరిగా మెరుగైన పాలసీ తీసుకొస్తాం. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మన గ్రామంలో సీసీ రోడ్లు వేసడానికి ఆనాడు 2 కోట్ల రూపాయలు కేటాయించాం. ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టామని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాను. కరెంటు కూడా మీరు చూస్తే ఛార్జీలు విపరీతంగా పెంచారు. కనీసం 24 గంటల కరెంట్ ఇచ్చే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక పద్ధతి ప్రకారం కరెంటు ఛార్జీలు మేము తగ్గిస్తాము. 24 గంటల కరెంట్ అందించే బాధ్యత మేము తీసుకుంటాము. గతంలో ఎండాకాలం వచ్చింది కరెంట్ ఇవ్వలేము, వర్షాకాలం వచ్చింది ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినాయి కరెంట్ ఇవ్వలేము, ఇలాంటి ఎక్స్క్యూజులు ఎప్పుడు చెప్పలా.
ఎండాకాలం ఉన్నా వర్షాకాలం ఉన్నా 24 గంటల కరెంట్ ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. డాష్ బోర్డులో చూసేవారు ఎన్ని ట్రాన్స్ఫార్మర్లకి కరెంట్ వెళ్ళలేదో డాష్ బోర్డులో చూసి ఆనాడు విజయానంద్ గారు, ఇప్పుడు కూడా ఆయనే సెక్రటరీ, అదే విజయానంద్ గారికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఇన్ని ట్రాన్స్ఫార్మర్ కరెంట్ ఇవ్వలేకపోయారు, రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేవారు. అందుకే ఆ రోజు 10 నిమిషాలు కరెంటు పోయినా బాబు గారు డాష్ బోర్డులో వెలిగేది లైట్. అప్పుడు అందరూ ఎగతాళి చేశారు, డాష్ బోర్డులతో పరిపాలించగలుగుతామా అని. ఇప్పుడు చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఆ ఎగతాళి చేసిన వాళ్ళు చూడండి ఏమంటున్నారు. సో మీకు ఆ డౌట్ అవసరం లే. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి అనేది మేము చేసి తీరుతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీకు తెల్ల కాగితం ఇస్తాం, మంచి పాలసీ ఇవ్వండి. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే ఉంటుంది, ఎంతమందికి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తారు, అంతే. Thank you.
Hello hello Lokesh గారికి నమస్కారం అండి. నా పేరు రమణ్ రాజు. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు సార్. మిమ్మల్ని నేను ఒకటే అడగాలనుకుంటున్నానండి. మా కాన్స్టిట్యున్సీ నరసాపురం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అండి. ఇక్కడ మాకు ఎంపీగా కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నారు, ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డారు. కానీ ఈ రోజుని ఆయన్ని ఈ కాన్స్టిట్యున్సీకే రానివ్వట్లేదు. ఎంత దౌర్భాగ్యం చూడండి. మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా? దాని మీద మీరు ఏమైనా మీ స్పందన తెలియజేస్తారని కోరుకుంటున్నాను సార్.
అయ్యగారు, ఒక విజనరీకి ప్రిజనర్కి తేడా ఏంటో ఒకసారి అందరం తెలుసుకోవాలి. విజనరీ ఏం చేస్తాడంటే పిల్లలు బాగా చదవాలి, పిల్లలు ఉద్యోగాలు చేయాలి, లేదంటే పరిశ్రమలు పెట్టాలి, బాగా పైకి రావాలి, వాళ్ళు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలి, దేశానికి ప్రయోజకులుగా మారాలనేది ఒక విజనరీ ఆలోచన. ఆ విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ప్రిజనరీ ఏం ఆలోచిస్తాడంటే ఎప్పుడు ఒక ఫ్యాక్షనిజం మెంటాలిటీతో ఉంటాడు. అతనుతో ఉన్న వాళ్ళందరూ పప్పు బెల్లాలు చల్లితే చాలు, వాళ్ళు హాయిగా ఉంటారు, వాళ్ళు చదువుకోకూడదు, ఉద్యోగాలు రాకూడదు, పరిశ్రమలు ఆ ప్రాంతానికి రాకూడదు. అప్పుడే నేను చెప్పింది అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ చెప్పింది చెల్లుతుంది అనేది ఆలోచిస్తాడు. ఆ ప్రిజనరీ పేరే జగన్. ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీలో కూడా చాలామంది నాయకులు పార్టీలో కొన్ని సందర్భాలు నచ్చపోతే చెప్తారు, ఇది బాగాలేదు, ఇట్లా చేస్తే బాగుంటుందని. వాళ్ళని ఎప్పుడు మేము అర్ధరాత్రి ఎత్తుకెళ్ళిపోయి ఉల్టా తిప్పి కాలు మీద కొట్టి అది రికార్డింగ్ తీసి ఆర్ లైవ్లో ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు చూపించలేదు మేము.
అలాంటి పనులు విజనరీ ఎప్పుడు చేయరు. మీరున్నారు, మంచి మాట చెప్పారు. రఘు గారు ఎంపీగా ఎన్నికయ్యారు. ఆయన ఈరోజు సొంత నియోజకవర్గానికి రావాలంటే రానిచ్చే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. పక్క రాష్ట్రానికి వెళ్ళి నివసించాలంటే కూడా పక్క రాష్ట్రానికి సిఐడిని పంపించి ఆయన పైన నిఘా పెట్టి అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. ఎక్కడ పోతున్నామండి? ప్రజాస్వామ్యం ఉందా? వాళ్ళు మా పైన రాళ్ళేస్తారండి. ఆ రాళ్ల దాడిలో నిన్న ముగ్గురు కానిస్టేబుల్ గాయపడ్డారు. మా కార్యకర్తలు వాలంటీర్ దాదాపు 6 గాయపడ్డారు. నోటీస్ ఎవరికి వచ్చిందో తెలుసా? మీ లోకేష్కి. నాకు నోటీస్ ఇస్తారండి. నేనేదో ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా మాట్లాడానండి. నేను చెప్పా సిఐ గారికి ఏ పదాలు వాడాను, ఈ పదాలు ఏమైనా కించపరిచే విధంగా ఉంటే ఆ పదాలు వాడానని మీరు రాసి ఇవ్వండి నోటీసులో, ఏదో ర్యాండమ్గా ఇవ్వద్దండి. సో వాళ్ళు మా పైన రాలేస్తారండి, వాళ్ళు వచ్చి మా పైన దాడి చేస్తారండి, వాళ్ళు వచ్చి మా కారు అద్దాలు పగలగొడతారండి. మేము మటుకు ఏం మాట్లాడకూడదంట. నిన్న మీరు నమ్మరు, ఒక భవనం పైన మన సీసాలు, గోలీ సోడా సీసాలు పెట్టుకున్నారండి మా పైన వేసేదాన్ని. ఒక భవనం నుంచి మహిళలు దాదాపు ఒక 10 మంది ఉన్నారు అనుకుంటా మహిళలు, నాకు చేతులు ఊపుతున్నారు, బాగా ఉత్సాహంగా మాడితే వాళ్ళ పైన కూడా రాలేశారండి వీళ్ళు. వాళ్ళపైన కేసు లేదు, వాళ్ళొక్కరినే ఈరోజు అరెస్ట్ చేయలేదు. ఎమ్మెల్యేకి నో నోటీస్, వైకాపా నాయకులు ఎవరైతే దాడి చేశారో నో నోటీస్. కానీ రక్షణ కోసం నిలబడిన వాలంటీర్ని పట్టుకెళ్లారు. నేనేం మాట్లాడలేదు నిన్న నేనేమి మాట్లాడలేదా? అక్కడ ఉన్న ఘటన జరిగే స్థలంలో నేనేం మాట్లాడదా, చేతులు ఎంకలను కట్టుకుని నుంచున్నా, నాకు నోటీస్. చూడండి ప్రజాస్వామ్యాన్ని. అందుకే పోలీస్ సోదరుడు కూడా చెప్పా సిఐ గారికి, మీలో కొంతమంది వల్ల మీరు తప్పులు చేస్తున్నారు, దానివల్ల మొత్తం డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తుంది. వైకాపా వాళ్ళకి చట్టాలు చుట్టాలాగా మారినాయి, ఎందుకు మీరు అదే చట్టం ఏ పార్టీకైనా సక్రమంగా అమలు చేయరని అడిగా. ఆయన దగ్గర సమాధానం లేదు. ఈరోజు చాలా ప్రశ్నలు వేసా, సిఐ గారి దగ్గర సౌండ్ రాలా, నో సౌండ్. తిప్పి ఆయనకి నోటీస్ తిరిగి ఇచ్చా, నో సౌండ్. ఎందుకంటే ఆయన కూడా అర్థమైపోయింది ఈయన చెప్పిన దాంట్లో ఏం తప్పులేదు. ఇది నిజంగానే చాలా చాలా బాధేస్తుంది. ఏ రాష్ట్రంలో జరగలేదండి ఇలాంటి పరిస్థితి. పక్కా రాష్ట్రాలు అంటే Telangana అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, ఏ రాష్ట్రంలో జరగలే. గతంలో మన ఇండియా బీహార్లో ఇలాంటి ఘటనలు జరుగుతాయండి. ఈరోజు దక్షిణ భారతదేశం బీహార్గా మార్చేశాడు Andhra Pradesh ని ఈ సైకో జగన్. ఇది నిజంగానే చాలా చాలా బాధేస్తుంది. ఇంకెంత 8 నెలలు ఓపిక పట్టండి.
ఈ జగనోరా వైరస్కి సరైన వ్యాక్సిన్ మనందరం కలిసికట్టుగా ఇద్దాం. Thank you.
నా పేరు రామరాజు అండి, తాండాడు బాబు అంటారు. క్షత్రియులు అంటే నాకంటే మీరు వయసులో చిన్న కాబట్టి క్షత్రియ సమాజం తరఫున yuvagalampadayatra మీరు ప్రారంభించినందుకు ఆశీస్సులు తెలియజేస్తున్నారు. అందరికీ అభినందనలు. క్షత్రియుడు సహజంగా పౌరుషం, పోరాటం, ధర్మం. ఇప్పుడు మీలో నేను పౌరుషాన్ని చూశాను, పోరాటాన్ని చూశాను, ధర్మాన్ని కూడా పూర్తి స్థాయిలో రామరాజ్యం అంత ధర్మం కాకపోయినా రాబోయే రోజుల్లో మీ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ధర్మం నిలబడాలని ఒక క్షత్రియుడిగా నేను కోరుకుంటున్నాను. క్షత్రియ సమాజం ఇంతకుముందు మీరే చెప్పారు, సత్యనారాయణ రాజు గారు తక్కువ మాట్లాడతారు. సహజంగా అందరూ తక్కువే మాట్లాడతారు, పెద్ద ఎక్కువగా అందరూ ఇచ్చే గుణమే కానీ చేసాచే గుణం తక్కువగా ఉంటుంది, కొద్దిగా ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. మాకు ఆ మహానుభావుడు వల్ల ప్రపంచవ్యాప్తంగా గౌరవం వచ్చింది, అల్లూరి సీతారామరాజు గారి వల్ల. కానీ అటువంటి వ్యక్తే ఈ సమాజంలో మన మధ్య మనకు తెలుసుండి ప్రముఖ గాంధేయవాది చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు, 5 సార్లు ఎమ్మెల్యే చేశారు, ఒకసారి ఎనానమస్గా ఎమ్మెల్యే చేశారు, మంత్రి చేశారు. ఆయన తన 1800 ఎకరాన్ని విద్యా దానం కింద చేశారండి. ఉమ్మడి రాష్ట్రంలో 70 ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు, హై స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ. ఆఖరిని ఆయన దగ్గర ఉన్న డబ్బులు కూడా మీరు నిన్న చిన్న నుండి వచ్చేటప్పుడు పక్కన ఒక రాష్ట్రపతి భవనంలా ఉన్నది, అది గాంధీ స్తూపం కింద అక్కడ ఒక స్మారకంగా చేశారు. అలాగే గాంధీ హిల్ ఫౌండేషన్కి చైర్మన్ కింద కూడా చేశారు. ఆయనకి తగిన గౌరవం మరణానంతరం ఆయనకి తగిన గౌరవం ప్రభుత్వాల నుంచి రాలేదండి. ఎందుకంటే ఒక క్షత్రియుడిగా లక్షలాది మంది బలహీన వర్గాలు, దళిత వర్గాలు, చిన్న చిన్న వర్గాలకి అటువంటి వ్యక్తులు త్యాగం చేయబట్టే ఇవాళ ఆ క్షత్రియ సమాజానికి విలువ ఉంది. ఆ విలువని కాపాడుకుంటానికి మేము మాలాంటి వాళ్ళని కూడా ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మన మీ తెలుగుదేశం ప్రభుత్వం ఎలాగ వస్తుంది, ఆయనకి తగు రీతిలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయన స్మారకంగా ఉండేలాగా ఆ గాంధీ భవన్ సరైన నిర్వహణ కూడా జరగటం లేదు కొన్ని కారణాల వల్ల. అది ఒక్కటి మీరు బాధ్యత తీసుకోండి. క్షత్రియ సమాజం అంతా కూడా సంతోషిస్తుంది. అంటే నేను అనేదండి, నేను సబ్జెక్ట్ డీవియేట్ అవటంలా, కానీ మీరిచ్చిన స్ఫూర్తితోటి, ఆ రోజు అల్లూరి సీతారామరాజు గిరిజనుల్ని వెంట పెట్టుకుని ఈ దేశం కోసం ఎలా పోరాటం చేశారో, ఇవాళ లోకేష్ బాబు రోడ్డెక్కి ఎలా పోరాటం చేస్తున్నాడు. ఒక క్షత్రియుడిగా క్షత్రియ సమాజం తరపున మేము హామీ ఇస్తున్నాం. ఈ 8 నెలల్లో ఊరూరు క్షత్రియ సమాజం ఎక్కడున్నా మేమందరం కూడబలుక్కుని 2024 ఎన్నికల్లో మీకు అండగా ఉంటాం. మీకు మంచి జరుగుతుంది. మీతో మళ్ళీ ఈ రాష్ట్రం సుభిక్షం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు యువకులు, యువగళం టీము, సీనియర్స్ సలహాలు, సూచనలు, సేవాభావాలు కూడా మిళితం చేసి ఒక కొత్త రాజకీయ ఒరవడిని మీరు తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
పెద్దలు అన్నట్టు ఇప్పుడు మూర్తిరాజు గారి గురించి గతంలో విన్నా, కానీ ఈ yuvagalampadayatra వల్ల ఆయన చేసిన పనులు స్వయంగా చూసేదానికి నాకు అవకాశం వచ్చింది. గన్ని గారు కూడా ఆనాడు చూపించారు పాదయాత్ర చేస్తుంటే. ఆయన పార్లమెంట్ని ఆదర్శంగా తీసుకుని అక్కడ కడతాం జరిగింది. అది సరిగా లేదు అని కూడా అక్కడ గ్రామస్తులు వచ్చి నాకు అర్జీ కూడా ఇస్తాం జరిగింది. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తగిన గౌరవం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నా. వాస్తవంగా ఈ yuvagalampadayatra వల్ల నేను చాలా తెలుసుకున్నా, చాలా నేర్చుకున్నా. మీలాంటి పెద్దవాళ్ళని కలుస్తాం వల్ల నాకు కూడా ఒక పవిత్రమైన బాధ్యత పెరిగింది. ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఏంటి, అసలు రాష్ట్రం ఏర్పడటంలో కానివ్వండి, రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి అనేక మంది కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి మహనీయుల గురించి నేరుగా తెలుసుకునే అవకాశం వచ్చింది. ఎస్, గతంలో సరైన రీతిలో వాళ్ళని గౌరవించలేకపోయాను ఒక బాధ కూడా నాలో ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అందుకే రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పనిసరిగా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఈరోజు క్షత్రియ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యల పైన, అదేవిధంగా మన సామాజిక వర్గానికి చెందిన రాజకీయంగా, ఆర్థికంగా, ఇండస్ట్రీ పరంగా పైకొచ్చిన వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలపైన మనందరం చర్చించుకున్నాం.
పెద్దలు చెప్పినట్లు నాడు నేడు ఎప్పుడు క్షత్రియ సోదరులకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. నేను ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పా, కార్పొరేషన్ ఉంది, నిధులు విధులు లేవు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో నిధులు కేటాయించి నిరుపేద క్షత్రియ సోదరుల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో మేము పనిచేస్తామని ఈ సభాముఖంగా మళ్ళీ నేను మీకు తెలుపుతున్నాను. అంతేకాకుండా పెద్దలు చెప్పినట్లు భోగాపురం ఎయిర్పోర్ట్కి అల్లూరి సీతారామరాజు గారి పేరు పెడతానని ఆనాడే చంద్రబాబు నాయుడు గారు చెప్తాం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ ఒకసారి మా నాయకుడు చెప్తే మేమందరం కట్టుబడే ఉంటాం. సో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రెండోది, అమరావతిలో కూడా ఒక మెమోరియల్ ఏర్పాటు చేయాలనేది ఆనాడే హామీ ఇస్తాం జరిగింది. భూ కేటాయింపులు చేసే సమయానికి ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు రాజధాని ఎక్కడుందో తెలియని పరిస్థితి, అయోమయం పరిస్థితిలో 5 కోట్ల ఆంధ్రులు ఉన్నారు. ముందల ఆ ఇష్యూని సెటిల్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే యుద్ధ ప్రాతిపదికంగా కూడా మెమోరియల్ కడతామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. పార్లమెంట్లో కూడా అల్లూరి సీతారామరాజు గారి ఫోటో కానివ్వండి, విగ్రహం ఇప్పటికీ లేదు. దానికోసం కూడా తెలుగుదేశం పార్టీ పోరాడుతుందని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాం. ఇంకా పెద్దలు శాసనసభ్యులు రామరాజు గారు అడిగినందుకు మొఘల్ గ్రామంలో తప్పనిసరిగా అక్కడ కూడా మ్యూజియం ఏర్పాటు చేస్తాం. భూమి ఎంత కావాలనేది పెద్దలందరూ కూర్చుని నిర్ణయించండి. 1 ఎకరమా, 5 ఎకరాల, 10 ఎకరాలు అనేది ప్రభుత్వానికి చాలా చిన్న పని. అంత దేశానికి త్యాగం చేసిన వ్యక్తి మనం 5 కాదు, అవసరమైతే 10 ఎకరాలు ఇచ్చి రూపాయి అయ్యే ప్రతి రూపాయి ఖర్చు ప్రభుత్వమే చెల్లిస్తుందని సభాముఖం తెలుపుతున్నా. విగ్రహం డిజైన్ మీరే ఫైనలైజ్ చేయండి. ఆ విగ్రహం ఏర్పాటు చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికి నేను హామీ ఇస్తూ, అయ్యగారు గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, తాగునీరు అది తెలుగుదేశం పార్టీకి తెలిసిన విద్య. అది ఎటుగో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా చేసే పనులు అది యుద్ధ ప్రాతిపదికంగా మనందరం చర్చించుకున్నాం. పాదయాత్రలు మీరు నేను తాగునీరు గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం. అదొక లక్ష్యంగా నేను పెట్టుకున్నా. రేపు వచ్చేది మన ప్రభుత్వమే. అధికారంలోకి వచ్చిన మొదటి 3 సంవత్సరాలు నీటిని శుద్ధి చేసి తాగునీరుని ఇంటింటి కుళాయి ద్వారా అందించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇటు ఎమ్మెల్సీ రాజు గారు శాసన మండలిలో ఉన్నప్పుడు మేము అందరం చర్చించేవాళ్ళం. తాగునీటి సమస్య ఉంది, ఇక్కడ గోదావరికి నీళ్ళు ఉందనుకోదండి, మాకు నీళ్ళు దండిగా ఉన్నా తాగే పరిస్థితుల్లో మేము లేము, రాయలసీమలో నీళ్ళు లేదు, వాళ్ళు తాగలేరు, ఇక్కడ దండిగా నీళ్ళున్నా ఆ నీళ్లు తాగే పరిస్థితులు మేము లేవని చెప్పారు. ఆనాడు శాండ్ బెడ్ ఫిల్టర్ సరిగా లేవంటే నేను మంత్రిగా ఉంటే ఆనాడు 30 కోట్ల రూపాయలు కేటాయించి మొత్తం యుద్ధ ప్రాతిపదికంగా మార్చాం. అయినా సరిపోలా, నేను ఒప్పుకుంటా, ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరి అధికారంలోకి వచ్చిన 3 సంవత్సరాల గ్రామాల అవసరమైన మౌలిక సదుపాయాలు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. పట్టణాలకి దీటుగా కాదండి, పట్టణాల కన్నా పల్లెటూరుల్ని అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. సో నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన క్షత్రియ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్.